హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజైతే నేను బొబ్బాసికాయ హల్వా అయితే చేశాను. చాలా బాగా వచ్చింది, పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇకపోతే హల్వా తయారీకి అయితే నేను హాఫ్ బొబ్బాసికాయ అయితే తీసుకున్నాను. ముందుగా అయితే తొక్క చెక్కేసుకుని శుభ్రంగానే చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని పేస్ట్ అయితే చేసేసుకోవాలి. మన వీడియోస్లో అయితే కానించి మీ మెదడుకు పదును పెట్టే ఒక ప్రశ్న అయితే వేస్తున్నాము. ఇవాళ ప్రశ్న happy plus L is equal to ఒక ఫ్రూట్ నేమ్ అయితే వస్తుంది. కామెంట్ అయితే చేసేయండి తెలిసిన వారు. ఈసారి బాండి అయితే పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుని మనం నెయ్యి అయితే కాస్త వేడెక్కాక మనం అయితేని ముందుగా పేస్ట్ చేసుకున్న బొబ్బాసికాయ పేస్ట్ను కూడా వేసి బాగా అయితే వేపేసుకోవాలి. మనం ఏ హల్వా చేసినా సరే, మనం క్యారెట్ అయినా బీట్రూటు లేకపోతే గుమ్మడికాయ హల్వా ఏది చేసినా సరే మనం ఇది పచ్చిది తీసుకుంటాం కాబట్టి దాని పచ్చివాసన పోయేదాకా కలుపుతూనే ఉండాలి. నాకు ఈ హల్వా చేయడానికి ఇది వేపడానికి అయితే హాఫ్ అన్ అవర్ సమయం పట్టింది. ఇప్పుడైతే రెండు టేబుల్ స్పూన్ల పాత బెల్లం అలాగే రెండు టేబుల్ స్పూన్ల పటికి బెల్లం పొడి అయితే వేసుకున్నాను. మీరైతే మామూలు బెల్లం పంచదార కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి పాత బెల్లం మంచిది కదా అని వేసాను అంతే. ఈసారి అయితే మనం ఒక బౌల్లో తీసేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకుని బాగా కలుపుకుని పైన గార్నిషింగ్ అయితే డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే టూటీ ఫ్రూటీ వేసాను. నేను అవి మొన్న తయారు చేశాను కదా, మీరు కావాలితే ఆ వీడియో చూడండి. హల్వా ఎప్పుడు కూడా బాగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడిగంటేస్తుంది. నేను ఇలాచీ పౌడర్ నూరుడాకా వెళ్ళేటప్పటికి నా హల్వా అయితే కొద్దిగా అడిగంటింది. టేస్ట్ అయితే మాత్రం ఏం తేడా రాలేదు, కానీ చాలా బాగుంది. అందుకే లాస్ట్లో బౌల్లో తీసేసుకుని అప్పుడు ఇలాచీ వేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్.